Hi yes, welcome to Eye T V Entertainments. ఇప్పుడంతా పూజల కాలం, శ్రావణ మాసం. ఏ ఇంట్లో చూసినా వెండి, ఇత్తడి వస్తువులతో పూజలు ఎక్కువగా చేస్తూ కనిపిస్తూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో ఎక్కువగా పాపులర్ అయిన ఐటెం German silver items. అయితే చూడ్డానికి అచ్చం వెండిలాగే దగదగలాడడం ఉండడమే దీనికి కారణం. వెండి వస్తువులను తరచూ వాడలేక చాలామంది జర్మన్ సిల్వర్తో చేసిన వాటిని రోజువారీ పనుల్లో కూడా ఉపయోగిస్తున్నారు. హారతి పళ్ళ నుంచి దేవుడి ఫోటోలు, చెంచాలు ఇలా వీటితో చేసినవే వాడేస్తున్నారు. రిటర్న్ గిఫ్ట్స్ గిఫ్ట్స్ కూడా మెటల్వే కావడం ఎక్కువైపోయాయి. అయితే German silver విషయంలో అసలు దీన్ని దేంతో తయారు చేస్తారు, దీంట్లో వెండి శాతం ఏమైనా ఉంటుందా, వెండిలాగా ఎందుకు మెరుస్తుంది అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ పనులు వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. అయితే జర్మన్ సిల్వర్లో వెండి ఉంటుందా అంటే సున్నా అనే చెప్పాలి. వెండిలాగా మెరుస్తుందని దానికి ఆ పేరు వచ్చింది అంతే. జర్మన్ సిల్వర్ను కాపర్, జింక్, నికెల్ మెటల్స్ సమ్మేళనంతో తయారు చేస్తారు. పద్దెనిమిదవ శతాబ్దం నుంచి దీని వాడకం మొదలైంది. దీనిలో ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు copper, seventeen to ninety percent వరకు zinc, twenty to thirty percent వరకు నికెల్ ఉంటుంది. వీటి శాతం అవసరాన్ని బట్టి మారుతూ ఉండొచ్చు. జర్మనీకి చెందిన మెటల్ వర్కర్స్ ఈ జర్మనీ సిల్వర్ని తయారు చేశారు. చూడ్డానికి వెండిలా మెరుస్తూ ఉండడం వల్ల దీని పేరులో సిల్వర్ అనే పదం, జర్మన్లో తయారు చేయడం వలన జర్మన్ అనే పదం చేరి మొత్తానికి దీని పేరు German Silver అయింది. వెండి ధర ఎక్కువగా ఉండడం చేత కూడా దీనికి ప్రత్యామ్నాయంగా కొన్ని అవసరాల నిమిత్తం German Silver వాడకం అనేది ఎక్కువగా ఉంది. దీంట్లో నికెల్ శాతం ఎక్కువగా ఉండడం వలన దీన్ని నికెల్ సిల్వర్ అని కూడా పిలుస్తారు. వెండి కన్నా వీటి బరువు తక్కువగా ఉంటాయి. ఇంకా తుప్పు లాంటివి పట్టవు, చాలా గట్టిగా ఉంటాయి, ధర కూడా తక్కువ. ఇలా ఈ సిల్వర్ ఐటమ్స్కి German Silver ఐటమ్స్కి తేడాలను గుర్తించవచ్చు. చిన్న చిన్న చెంచాల నుండి మొదలై పెద్ద పెద్ద విగ్రహాల దాకా కూడా German Silver items ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్నాయి. బహుమతులుగా ఇవ్వడానికి ఆభరణాలు, పూజా వస్తువులు, దేవతా విగ్రహాలు, ఫ్రేమ్స్ ఇలా చాలా వస్తువుల్లో జర్మన్ సిల్వర్ను వాడుతున్నారు. అయితే ఇవి వెండిలాగా ఆక్సీకరణం చెంది తొందరగా నలుపెక్కవు. దాంతో పోలిస్తే ఎక్కువ రోజులు శుభ్రం చేయకపోయినా వీటి మెరుపు అలాగే ఉంటుంది, తుప్పు కూడా పట్టవు. వీటితో చేసిన German Silver ఆభరణాలకు ఇప్పుడు ప్రాముఖ్యత పెరిగిపోయింది. వాటిని మాత్రం ఎక్కువగా చెమట, పెర్ఫ్యూమ్స్ వాడినప్పుడు వేసుకోకుంటే మంచిది. గాలి చొరవని డబ్బాలో భద్రపరిస్తే ఎక్కువ కాలమైనా మెరుపు తగ్గవు. German Silver వస్తువులను శుభ్రం చేయడానికి టూత్ పౌడర్ వాడితే సరిపోతుంది. ఈ పౌడర్ రాసి సాఫ్ట్ బ్రష్తో రుద్దితే చాలు, నలుపేమైనా ఉంటే సులువుగా వదిలిపోతుంది. అంటే దీన్ని కొనడం కానీ యూజ్ చేయడం కానీ ఈజీగా ఉండడం వలన ఇప్పుడు German Silver items ఎక్కువగా కనిపిస్తున్నాయి. Thank you for watching this video.